ఆయన తెలుగు సినీ ఇండస్ట్రీలో తొలి స్టార్ కమెడియన్. అక్కినేని నాగేశ్వరరావు నటుడితో అరవై ఏళ్ల క్రితమే సినిమా తీశారు. కాలు అడుగు పెట్టాలంటే విదేశీ కార్లు ఆయన కనిపిస్తే చాలు జనం పరవశించిపోయేవారు. ఆయన సినిమాలో ఉంటే బొమ్మ హిట్టే. అంత గొప్పగా బతికిన నటుడి జీవితం వందల కోట్ల ఆస్తులు, స్టూడియోలు, రెండు మూడు తరాలు కూర్చుని తిన్న తరగని సంపద. ఇలా ఉంటుందని ఎవరైనా అనుకోవడం తప్పులేదు. అయితే మనం ఒకటి తలిస్తే విధి మరొకటి తలుస్తుంది. ఒక రాజులా ఆడంబర జీవితం అనుభవించిన ఈ స్టార్ కమెడియన్ జీవితం ఒక అనాథలా ముగిసింది. అనారోగ్యంతో రైల్వే స్టేషన్లో చనిపోగా కారు డిక్కీలో అనాథ శవంలా తిప్పుతూ మూడు రోజులకు గమ్యస్థానానికి చేర్చారు. ఆయనే కస్తూరి శివరావు. మార్చి ఆరు పంతొమ్మిది వందల పదమూడున కాకినాడలో జన్మించిన కస్తూరి శివరావు సినిమా రంగంలో రాజభోగం అనుభవించారు. మూకీ చిత్రాల నుంచే సినిమా రంగంలో ఉన్న ఆయన జీవితం అంతిమ దశ మాత్రం అత్యంత బాధాకరంగా ముగిసింది. ఎంత గొప్ప నటుడైనా ఆర్థిక వ్యవహారాల్లో నిర్లక్ష్యం చూపిస్తే జీవితం కోలుకోలేని విధంగా దెబ్బతీస్తుందని సినిమా ప్రపంచానికి చాటి చెప్పింది కస్తూరి శివరావు జీవితం. తెలుగు సినిమా ప్రారంభ కాలంలోనే హాస్య నటులకు ఊత పదాలను ఖరారు చేసిన నటుడు ఆయన. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో వచ్చిన గుణసుందరి కథ సినిమాలో గిడిగిడి అంటూ ఆయన చేసిన చమత్కారం ఆ తరం అభిమానులను ఆనందంలో ముంచెత్తింది. గిడిగిడి అనే తెలుగు పదమే పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో వర విక్రయంలో చిన్న వేషంతో ఆయన నటనా జీవితం మొదలు కాగా పంతొమ్మిది వందల నలభై ఒకటిలో చూడామణిలో కొద్దిపాటి గుర్తింపు తెచ్చిపెట్టింది. పంతొమ్మిది వందల నలభై ఐదులో స్వర్గసీమ, ఆ తర్వాత బాలరాజు సినిమాతో కస్తూరి శివరావుకు మంచి గుర్తింపు లభించింది. బాలరాజు సినిమా తర్వాత ఎక్కడికైనా తాను శివరావు కలిసి వెళ్ళినప్పుడు తన కన్నా శివరావును చూసేందుకే జనం ఎక్కువగా ఎగబడేవారని ఓ సందర్భంలో స్వయంగా అక్కినేని నాగేశ్వరరావు తెలిపారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో విడుదలైన గుణసుందరి కథ, లైలా మజ్ను, రక్షరేఖ, స్వప్నసుందరి, శ్రీలక్ష్మమ్మ కథ తదితర సినిమాల్లో ఆయన నటించారు. ఈ సినిమాలన్నీ పెద్ద హిట్సే. దాదాపు కస్తూరి స్టార్ కమెడియన్గా గుర్తింపు వచ్చింది. హాస్య నటుడిగా ఒక వెలుగు వెలుగుతున్న సమయంలోనే శివరావు సినిమా నిర్మాణ సంస్థను ప్రారంభించారు. పంతొమ్మిది వందల యాభైలో నాగేశ్వరరావును హీరోగా, గిరిజను హీరోయిన్గా పరిచయం చేశారు. కస్తూరి శివరావు హవా సాగినప్పుడు సంపన్నులు వాడే బ్యూక్ కారు ఉపయోగించేవారు. ఆ కారును చూసేందుకే మద్రాసు నగరంలో జనం కారు వెంట పరిగెత్తేవారట. అయితే కాలంతో పాటు ప్రేక్షకుల అభిరుచులు మారుతుంటాయి. ఆ కారణంతోనే కస్తూరి శివరావు ప్రభావం మెల్లగా తగ్గుముఖం పట్టసాగింది. ఆ స్థానాన్ని రేలంగి ఆక్రమించడంతో కస్తూరి అవకాశాలు బాగా తగ్గిపోయాయి. అయితే హాస్య నటునిగా ఒక వెలుగు వెలిగిన కస్తూరి నాకు అవకాశాలు ఇవ్వండి అని అడగడానికి అహం అడ్డొచ్చింది. ఆయన వైఖరి నచ్చక నిర్మాతలు పట్టించుకోవడం మానేశారు. సంపాదించింది దాచుకున్నది లేదు, పెట్టుబడులు పెట్టింది లేదు. సంపాదించి రేపటి కోసం పెట్టుబడి పెట్టాలన్న ఆలోచన అసలే రాలేదు. అయితే అదే ఆయన్ని కోలుకోలేని విధంగా దెబ్బతీసింది. చివరికి జీవనోపాధి కోసం నాటకాల్లో నటించే స్థాయికి దిగజారిపోయారు. చేతిలో చిల్లి గవ్వ లేకపోవడంతో అనారోగ్యం ఉన్నప్పటికీ పొట్టకూటి కోసం నాటకాల్లో నటించారట.
అలా పంతొమ్మిది వందల అరవై ఆరులో ఒక నాటకంలో వేషం వేయడానికి తెనాలి వెళ్లి అక్కడే రైల్వే స్టేషన్లోనే మరణించారు. ఆయన విగతజీవిగా పడిపోయి ఉన్నా చాలాసేపటి వరకు ఎవరూ గుర్తించలేదట. కొన్ని గంటల తర్వాత ఓ ప్రయాణికుడు ఆయన్ని గుర్తించడంతో అందరూ అవాక్కయ్యారు. చివరికి ఆయన మృతదేహాన్ని కారు డిక్కీలో వేసి మద్రాసుకు తీసుకెళ్లారు. అయితే మార్గం మధ్యలో కారు ఆగిపోవడంతో మూడు రోజుల తర్వాత మద్రాసుకు చేరుకుంది. ఒకప్పుడు స్టార్గా వెలుగొందిన కస్తూరి శివరావు మృతదేహాన్ని చూసేందుకు కూడా సినిమా వాళ్ళు రాలేదు. దూరం నుంచి ఆయన్ని చూస్తే చాలు జీవితం ధన్యం అయ్యిందనుకుని ఆనందపడిన వాళ్ళు కనీసం చివరి చూపు కూడా చూసేందుకు రాలేదు. సామాన్యుడి నుంచి స్టార్గా ఎదిగి తిరిగి అన్నీ కోల్పోయిన శివరావు జీవితం విషాదాంతం కావడానికి పూర్తిగా ఆయన స్వయంకృతాపరాధమే అనడంలో తప్పులేదు. దీపం ఉండగా నీరు చక్కదిద్దుకోవాలని పెద్దలు చెప్పిన మాట విని సినిమాలో స్టార్ హోదా అనుభవిస్తున్నప్పుడే ఆయన కాస్త వెనకేసుకుని ఉంటే చివరి మజిలీలో ఆ పరిస్థితి వచ్చేది కాదేమో. కస్తూరి శివరావే కాదు, ఆ కాలంలో కొంతమంది పెద్ద నటులు కూడా దానధర్మాలు పేరుతో ఉన్నదంతా దానం చేసేసి చివరి రోజుల్లో ఒక పూట తినడానికి తిండి కూడా లేక ఎన్నో అవస్థలు పడ్డారు.